Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఏప్రిల్ 22, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి కొత్త ట్రాఫిక్ నిబంధనలు మరియు జరిమానాలు ఇవాళ నుంచి అమల్లోకి వచ్చాయి. భారీగా జరిమానాలు అయితే ఉండబోతున్నాయని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. దానికి సంబంధించి సపరేట్గా ఒక వీడియోని కూడా చేసి ఇవాళ ఈవినింగ్ నేను పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన లింక్ కూడా ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే మీకు ఇస్తాను. ఒకసారి దాన్ని మీరు క్లియర్గా చూసినట్లయితే ఏ ఏ ఉల్లంఘనకి ఎంత జరిమానా ఉంటుంది, ఒకవేళ ఆ జరిమానా మనం కట్టకపోతే ఏమవుతుంది, ఎన్ని రోజులు జైలు శిక్ష ఉంటుంది, జరిమానాని ఎంతకు పెంచుతారు, వీటన్నిటికి సంబంధించి క్లియర్గా ఆ వీడియోలో నేను చెప్పడం జరిగింది. ఒకసారి ఆ వీడియోని మీరు గమనించండి. సో ఇవాళ నుంచి అమల్లోకి వచ్చాయి కాబట్టి నిబంధనలు అయితే ఆల్రెడీ ఈ ఉల్లంఘనలు అయితే ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఇవాళ అర్ధరాత్రి 12 గంటల నుంచే, అంటే ఇవాళ స్టార్ట్ అవ్వంగానే 22వ తారీఖు స్టార్ట్ అవ్వంగానే కువైట్లోని ట్రాఫిక్ కూడల దగ్గర వెహికల్స్ ఆగినప్పుడు ఎవరైతే మొబైల్ ఫోన్ యూజ్ చేస్తుంటారో అలాంటి వాటిని గుర్తించి ఏఐ కెమెరాలు ఆల్రెడీ ఫోటోలు అయితే తీయడం స్టార్ట్ చేసాయి. వాటికి కొత్త జరిమానాల ప్రకారం ఫైన్స్ కూడా వాళ్ళకి జారీ చేయడం జరిగింది. జనరల్గా మనల్ని ఏం చేస్తుంటారంటే ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర వెహికల్ ఆగినప్పుడు వెహికల్ ఆగి ఉండదు కదా అనుకుని మనం ఫోన్ తీసి మాట్లాడుతూ ఉంటాం. సో అది కూడా తప్పే, ఫోన్ అస్సలు తీయకూడదంట ట్రాఫిక్లో బండి ఆగినప్పుడు కూడా. కాబట్టి డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కొద్దిగా జాగ్రత్తగా ఎదుర్కొనండి. ఈ కొత్త ట్రాఫిక్ చట్టాలు ఏవైతే ఉన్నాయో అలాగే కొత్త నిబంధనలు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల భారీగా జరిమానాలు ఎదుర్కొన్నాయి. ఆఖరికి నడిచి వెళ్ళే వాళ్ళకి కూడా రోడ్డు పైన ఏ వెహికల్ లేని వ్యక్తికి కూడా జరిమానాలు ఎదుర్కొ పడుతూ ఉన్నాయి. సో అది ఎలాగంటే ట్రాఫిక్ మనం అంతరాయం కలిగించడం కానీ, ఎక్కడ పడితే అక్కడ రోడ్డు దాటడం కానీ ఇలాంటివి ఏదైనా చేసినప్పుడు సాధారణ ప్రజలకు కూడా ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించారని చెప్పేసి జరిమానాలు విధిస్తున్నారు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కొత్త ట్రాఫిక్ చట్టాలన్నీ ఇవాళ నుంచి మనకి అమల్లో ఉంటాయి. కువైట్కి సంబంధించిన సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లో ఎవరైతే క్లోజ్డ్ సర్క్యూట్ కెమెరాలను యూజ్ చేస్తుంటారో, అంటే సీసీ కెమెరాలు, అంటే తెలుగులో చెప్పాలంటే నిఘా కెమెరాలు ఏవైతే ఉంటాయో వాటిని యూజ్ చేస్తుంటారో అలాంటి వారికి ఒక హెచ్చరిక మరియు ఒక సలహా కూడా ఇస్తున్నారు. అదేమిటంటే ఈ మధ్య కాలంలో కువైట్లో చాలా సీసీ కెమెరాలు హ్యాకింగ్కి గురయ్యాయంట. అలాంటి కంప్లైంట్స్ వచ్చాయని చెప్పేసి అంటున్నారు. కాబట్టి కువైట్లో ఎవరైతే సీసీ కెమెరాలు యూజ్ చేస్తుంటారో అలాంటి వారు ముఖ్యంగా సంస్థలు అలాగే ఇంటిలో అమర్చుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో గృహ అవసరాల కోసం యూజ్ చేస్తూ ఉంటారు కదా సీసీ కెమెరాలు, అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రైవేట్ ప్లేసెస్లో మాత్రం అమర్చకండి అని చెప్పేసి అంటున్నారు. ప్రైవేట్ ప్లేసెస్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సంస్థలు అనుకుందాం. ఆ సంస్థల్లో డ్రెస్సింగ్ రూమ్ కావచ్చు, లేదంటే బాత్రూమ్ కావచ్చు, ఇలాంటి చోట్ల, లేదంటే ఇండ్లలో అయితే కనుక బెడ్రూమ్లు కానీ ఇలాంటి చోట్ల, ఆ విధంగా ప్రైవేట్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో అలాంటి చోట్ల మాత్రం అమర్చకండి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఈ విధంగా హ్యాకింగ్కి గురైనప్పుడు వాళ్ళు ఆ కెమెరాలను హ్యాక్ చేసి ఆ ఫోటోజెస్ని తీసుకెళ్ళి ఎక్కడన్నా బయట పబ్లిక్ రిలీజ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి హ్యాకింగ్కి ఈజీగా అవకాశం ఉంటుంది. ఎలాగంటే జనరల్గా సీసీ కెమెరాలు మనకి అమర్చేటప్పుడు వాటికి డిఫాల్ట్గా ఒక పాస్వర్డ్ అయితే ఉంటుంది. ఎవరైతే ఆ పాస్వర్డ్ని చేంజ్ చేసుకోకుండా ఉంటారో అలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ పాస్వర్డ్ని బయట ఎవరైనా సరే యూజ్ చేసి ఆ కెమెరాని యాక్సెస్ చేయొచ్చు, ఆ సీసీ కెమెరాలని. ఇప్పుడు ఒక కంపెనీ ఒక సీసీ కెమెరాలు ఇస్తుందంటే దానికి డిఫాల్ట్గా ఒక పాస్వర్డ్ ఇచ్చేస్తారు. సో హ్యాకర్లకి జనరల్గా అది ఐడియా ఉంటుంది, ఏ కంపెనీ కెమెరాలకి ఏ విధంగా డిఫాల్ట్ పాస్వర్డ్ ఉంటుంది అని చెప్పేసి. సో ఆ పాస్వర్డ్ తోటి వాళ్ళు ఆ కెమెరాలను ఓపెన్ చేసి ఏదైనా చేయొచ్చు. సో ఎవరికైనా సరే యాక్సెస్ అయితే కనుక ఉంటుంది. అయితే ఎవరైతే ఆ కెమెరాలు బిగించుకున్న తర్వాత డిఫాల్ట్ పాస్వర్డ్ ఏదైతే ఉంటుందో దాన్ని రీసెట్ చేసుకుంటారో, కొత్త పాస్వర్డ్ వీళ్ళు పెట్టుకుంటారో అప్పుడు కొద్దిగా సేఫ్ అనేది ఉంటుంది, సేఫ్టీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే సీసీ కెమెరాలు వాడుతుంటారో వాళ్ళు మీకు సంబంధించిన పాస్వర్డ్ని అయితే కనుక రీసెట్ చేసుకోండి, చేంజ్ చేసుకోండి. ఇది మొదటిది. ఇంకా రెండోది ఏంటంటే ఈ సీసీటీవీ ఫోటేజెస్ ఏవైతే ఉంటాయో వాటిని ఎవరైనా సరే సోషల్ మీడియాలో కనుక పోస్ట్ చేసినట్లయితే, పబ్లిక్ ప్లేస్లో ఎక్కడైనా సరే వాటిని కనుక పోస్ట్ చేసినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుంది, జరిమానాలు ప్లస్ జైలు శిక్షలు కూడా ఉంటాయని చెప్పేసి అంటున్నారు. కాబట్టి సీసీ కెమెరాల విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కువైట్లోని షువేక్ ప్రాంతంలో కువైట్కి సంబంధించినటువంటి ఫైర్ సిబ్బంది వాళ్ళు కువైట్కి సంబంధించినటువంటి వివిధ ప్రభుత్వ రంగ సంస్థల సహకారంతో తనిఖీలు అయితే నిర్వహించారు. అందులో ముఖ్యంగా Minister of Commerce and Industries వాళ్ళు, Minister of Electricity and Water వాళ్ళు, ఎన్విరాన్మెంటల్ పబ్లిక్ అథారిటీ వాళ్ళు, అలాగే కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు, అలాగే Public Authority for Man Power వాళ్ళు, మరియు ఫుడ్ అండ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీళ్ళందరితో ఏకమై అందరూ ఒక్కసారిగా తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. సో ఈ తనిఖీల్లో పలు ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. సో ఎవరైతే నిబంధనలు అతిక్రమించుంటారో, ముఖ్యంగా ఎవరైతే ఫైర్ సేఫ్టీ నిబంధనలు అతిక్రమించుంటారో వారిపైన చర్యలు తీసుకొని కొన్ని షాపులు కూడా ఆల్రెడీ సీజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. సో వీళ్ళు సంయుక్తంగా ఎందుకు తనిఖీలు నిర్వహిస్తున్నారంటే ఏదైనా ఒక ప్రాబ్లం అక్కడ వీళ్ళు కనుగొన్నట్లయితే అది ఏ డిపార్ట్మెంట్కి చెంది ఉంటుందో వాళ్ళు అప్పటికప్పుడే చర్యలు తీసుకొని దాన్ని అక్కడే ఆ ప్రాబ్లం అయితే క్లియర్ చేయడం జరుగుతుంది. సో దాన్ని సీజ్ చేయాలా, వాటికి ఎలాంటి జరిమానా ఉండాలి, ఏమిటి మొత్తం అన్నీ కూడా అప్పటికప్పుడు సాల్వ్ అయిపోతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళారనుకోండి, ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన ప్రాబ్లం అది కాకపోతే వీళ్ళు గమ్మున వచ్చేయాలి, మళ్ళీ వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ రావాల్సి ఉంటుంది. ఇప్పుడు అలా కాకుండా అందరూ ఒకేసారి వెళ్ళారనుకోండి, అది ఏ డిపార్ట్మెంట్కి చెందిందో వాళ్ళు అప్పటికప్పుడు అక్కడే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఆ విధంగా అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఒకేసారి తనిఖీలు అయితే నిర్వహించారు. సో ఈ విధంగా కువైట్లోని అన్ని ప్రాంతాలు కూడా తనిఖీలు నిర్వహించడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఎవరైతే ఫైర్ సేఫ్టీ నిబంధనలు అతిక్రమించుంటారో ముఖ్యంగా అలాంటి వారిని లక్ష్యంగా చేసుకొని తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. అలాగే గోడౌన్లో ఎవరైనా సరే ఈ ఫుడ్ అండ్ న్యూట్రిషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, అలాగే కువైట్కి సంబంధించిన Minister of Electricity and Water వాళ్ళు కావచ్చు, ఏదైనా సరే ఎలాంటి మున్సిపాలిటీ సంబంధించినట్టు కానీ ఏవైనా సరే ఉల్లంఘనలు ఉంటే మాత్రం అప్పటికప్పుడే చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో కిడ్నాప్, ఫోర్జరీ, మాదక ద్రవ్యాలు కలిగి ఉండడం ఇలాంటి కేసుల్లో నిందితులుగా ఉన్నటువంటి కొంతమందికి 5 సంవత్సరముల జైలు శిక్ష మరియు జరిమానా అయితే విధించింది కువైట్కి సంబంధించిన న్యాయస్థానం. ఇందులో కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు, అలాగే కువైట్కి సంబంధించిన ఒక పౌరురాలు ఉంది, అలాగే బిదూన్ వ్యక్తులు ఒక ఇద్దరు ఉన్నారు. వీరితో పాటుగా ఒక లేడీ డాక్టర్ ఉన్నారు, ఇరాక్ సంబంధించిన ఒక మహిళ కూడా ఉంది. సో వీళ్ళందరికీ కూడా 5 సంవత్సరముల జైలు శిక్ష ప్లస్ జరిమానా అయితే విధించారు. ఇందులో రకరకాల కేసులు అయితే ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఒక కేసు ఏమిటంటే గతంలో మనం చెప్పుకోవడం జరిగింది, లెబనాన్కి సంబంధించిన ఒక డాక్టర్ని ఉద్దేశపూర్వకంగా కేసులో మాదక ద్రవ్యాల కేసులో ఇరికించడం కోసం అని చెప్పేసి ఇద్దరు భద్రతా సిబ్బందితోటి కుమ్మక్కయ్యి ఆ వెహికల్లో మాదక ద్రవ్యాలను ఉంచి ఆ మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నాడని చెప్పేసి పట్టుకున్నట్లు అతనిపైన కేసు నమోదు చేసి దేశ బహిష్కరణ చేయాలని చెప్పేసి వాళ్ళ ప్లాన్. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత విచారణలో ఇది కాస్త రివర్స్ అయిపోయింది. విచారణ చేసేటువంటి అధికారి ఎవరైతే ఉంటారో అతనికి కొద్దిగా అనుమానం కలిగి రివర్స్లో విచారించగా అన్ని విషయాలు బయటపడి వీళ్ళందరినీ అదుపులో తీసుకున్నారు. సో ఆ విధంగా వారిపైన చర్యలు అయితే తీసుకున్నారు. సో కిడ్నాప్ కేసు, మాదకద్రవ్యాల కేసు, అలాగే ఫోర్జరీ కేసు, డాక్యుమెంట్స్ని ఫోర్జరీ చేయడం, ఇలాంటివి వాటితోటి ప్రస్తుతానికి వీళ్ళందరికీ జైలు శిక్షలు ప్లస్ జరిమానాలు అయితే విధించారు. కాబట్టి కువైట్లో ఎవరైనా సరే ఫోర్జరీ అనేటువంటిది చాలా నేరం అండి. సో ఎలాంటి డాక్యుమెంట్స్ కానీ మనం ఫోర్జరీ చేయడానికి లేదు. డాక్యుమెంట్స్ ఫోర్జరీ చేసినట్లు తెలిసినట్లయితే ఇలాంటి చర్యలు అయితే చాలా కఠినంగా ఉంటాయి. కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఈజిప్ట్కి సంబంధించిన ఒక డాక్టర్కి 15 సంవత్సరముల జైలు శిక్ష ప్లస్ జరిమానా విధించింది. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే ఈజిప్ట్కి సంబంధించిన ఒక డాక్టర్ కువైట్లోని ఒక హాస్పిటల్లో పనిచేస్తున్నాడు. అయితే ఆయన కొన్ని డూప్లికేట్ ప్రిస్క్రిప్షన్స్ తోటి మెడిసిన్స్, అందులో ఉన్నటువంటి మెడిసిన్స్, హాస్పిటల్లో లభించే మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో అందులోనూ ముఖ్యంగా ఎవరైతే ఈ బాడీ బిల్డర్స్, జిమ్కి వెళ్ళేటువంటి వాళ్ళు కావచ్చు, అలాగే ఎవరైతే అథ్లెటిక్స్ ఉంటారో అంటే ఆటగాళ్ళు ఎవరైతే ఉంటారో ఇలాంటి వారికి కొన్ని హార్మోన్స్ సంబంధించిన ఇంజెక్షన్స్ ఉంటాయి. సో అది డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే యూజ్ చేయాల్సి ఉంటుంది, ఎవరంటే వాళ్ళు వాడకూడదు. అయితే అలాంటివి ఈయన డూప్లికేట్ ప్రిస్క్రిప్షన్స్ తోటి హాస్పిటల్ నుంచి వాటిని తీసుకొచ్చి బయట విక్రయించడం జరుగుతూ ఉంది. సో ఆ విధంగా విక్రయించినటువంటి వాటి యొక్క ఖరీదు సుమారుగా 14,000 kuwait దినార్లు ఉంటుందని చెప్పేసి వీళ్ళు గుర్తించారు. సో ప్రస్తుతానికి న్యాయస్థానం ఏం చేసిందంటే ఇక్కడ ప్రిస్క్రిప్షన్స్ అనేటువంటి ఫోర్జరీ చేశారు కాబట్టి ఫోర్జరీ కేసు, అలాగే వాటిని దొంగతనం చేసి తీసుకొచ్చి బయట అమ్మారు కాబట్టి దానిపైన ఒక కేసు, అలాగే మాదరవేల కింద అమ్మారు కాబట్టి దానికి ఇంకో కేసు, ఇలా పలు రకాలైన కేసులు నమోదు చేసి 15 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. అలాగే 14,000 దినార్లకి డబుల్ అంటే 28,000 దినార్లు జరిమానా కింద కూడా విధించారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ అండ్ వాటర్లో పనిచేస్తున్నటువంటి మహిళా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అందులో కొంతమంది ఈ మధ్యకాలంలో ఉద్యోగాలు పోగొట్టుకోవడం జరిగింది. దానికి గల కారణం ఏంటంటే వారి యొక్క భర్తలు కువైట్కి సంబంధించిన పౌరసత్వం కోల్పోవడంతో వీరికి కూడా ఆటోమేటిక్గా ఆ పౌరసత్వం పోయింది, దాంతో ఉద్యోగాలు కూడా పోయాయి. అయితే ప్రస్తుతానికి minister of electricity and water వాళ్ళు వారి యొక్క ఉద్యోగాలు మళ్ళీ తిరిగి వాళ్ళకైతే కనుక కాంట్రాక్ట్ బేస్ పైన ఇస్తున్నట్లు వాళ్ళు తెలియజేయడం జరిగింది. సుమారు ఒక 200 మందికి సంబంధించిన ఉద్యోగాలు మళ్ళీ వాళ్ళకి తిరిగి ఇవ్వడం జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. kuwait గవర్నమెంట్ కువైట్లో క్రిప్టో కరెన్సీ వాడకాన్ని పూర్తిగా నిషేధించింది. దీనికి గల మొదటి కారణం ఏమిటంటే క్రిప్టో కరెన్సీ అనేటువంటిది కువైట్లో అధికారికంగా అయితే కనుక లేదు. సో అది ఇల్లీగల్, ఫస్ట్ పాయింట్ అది. రెండో పాయింట్ ఏంటంటే దీనివలన విపరీతమైనటువంటి విద్యుత్ కన్జంప్షన్ జరుగుతూ ఉంది, ఎక్కువగా విద్యుత్ అనేది వాడడం జరుగుతుంది, ఎక్కువ ఖర్చు అవుతుంది విద్యుత్. అయితే మీరు అనుకోవచ్చు ఈ క్రిప్టో కరెన్సీ అంటే ఏమిటి అంటే, క్రిప్టో కరెన్సీ అంటే ఒక డిజిటల్ కరెన్సీ. అదేం చేతిలో మనకి కాయిన్స్ కానీ లేదంటే నోట్లు కానీ ఉండదు, అది ఆన్లైన్లో ఉండేటువంటి డబ్బులు అది. సో ఆన్లైన్లో ఉండేటప్పుడు దానికి కరెంట్ ఎందుకు అవుతుంది అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. దాన్ని ఏమైనా తయారు చేస్తారా లేదంటే ప్రింటింగ్ మిషనా అంటే కాదు.
ఆన్లైనే. కాకపోతే ఆ క్రిప్టో కరెన్సీని ఆన్లైన్లో మనం దాన్ని మెయింటైన్ చేయాలి అనేసి అంటే దానికి చాలా ప్రాసెస్ అయితే కనుక ఉంటుంది. సో ఆ ప్రాసెస్లో ఈ ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే ఈ బిట్ కాయిన్ అనుకుందాం. ఈ బిట్ కాయిన్ ఏదైతే ఉంటుందో ఈ బిట్ కాయిన్ని ఎవరైతే మెయింటైన్ చేస్తుంటారో వాళ్ళు దాన్ని ఎవరు కానీ హ్యాక్ చేయడం కోసం కానీ, అలాగే దాంట్లో చాలా క్యాల్కులేషన్స్ అయితే కనుక ఉంటాయి ఆన్లైన్లో. సో కొన్ని గణాంకాలు అయితే కనుక ఉంటాయి, వాటిని ఎప్పటికప్పుడు వాళ్ళు క్యాల్కులేట్ చేస్తూ ఉంటుంది సిస్టమ్. సో దానివల్ల జనరల్గా మనం యూజ్ చేస్తుంటే నెట్కి అయ్యేటువంటి కరెంట్ ఏదైతే ఉంటుందో దానికన్నా ఎక్కువగా కన్జంప్షన్ అవుతుంది కరెంట్. ఈ బిట్ కాయిన్కి సంబంధించినటువంటి అలాగే ఈ క్రిప్టో కరెన్సీకి సంబంధించినటువంటి మన వెబ్సైట్స్ కానీ వాటికి సంబంధించి ఏవైతే ఉంటాయో వాటిని మనం యూజ్ చేస్తున్నప్పుడు సో ఆ కారణం చేత విద్యుత్ అనేది ఎక్కువగా వినియోగం జరుగుతుంది. సో అలాంటి విద్యుత్ వినియోగాన్ని తగ్గించాలి అనేసి అంటే ఇలాంటి క్రిప్టో కరెన్సీని రద్దు చేయాలి ఫస్ట్. కాబట్టి kuwait గవర్నమెంట్ ఏం చేసిందంటే కువైట్లో దీన్ని పూర్తిగా నిషేధించింది. క్రిప్టో కరెన్సీ అనేటువంటి నిషేధం. సో ఎవరైనా సరే దాన్ని యూజ్ చేస్తున్నట్లు కానీ దాన్ని ఎవరైనా మిస్యూజ్ చేసినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు ఏదైనా తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు అధికారిక పర్యటనలో భాగంగా ఇవాళ ఆయన saudi arabia కి చేరుకోవడం జరిగింది. అయితే ఇవాళ ఉదయం ఆయన saudi arabia కి చేరుకున్నటువంటి క్రమంలో saudi arabia బోర్డర్లోకి రాగంగానే saudi arabia కి సంబంధించినటువంటి F-15 fighter jet విమానాలు ఏవైతే ఉన్నాయో, అంటే యుద్ధ విమానాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక 6 విమానాలు ఆయన ప్రయాణం చేస్తుంటే ఎయిర్ ఇండియా విమానానికి ఇటువైపున ఒక 3, అటువైపున ఒక 3, మొత్తం 6 విమానాలు ఎస్కాట్గా రావడం జరిగింది. స్వాగతం పలికే, ఎస్కాట్గా వచ్చి స్వాగతం పలికే. అది ఎంతో అరుదైనటువంటి ఘటనగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మన భారతదేశ ప్రధానమంత్రులు గతంలో ఎవరైతే కువైట్కి వచ్చి ఉంటారో, లేదంటే బయట దేశాలకు ఎవరైతే వచ్చి ఉంటారో, ఇలా సౌదీకి ఎవరైతే వచ్చి ఉంటారో వీరికి ఎవరికి కానీ ఇలాంటి స్వాగతం అయితే కనుక లభించలేదు. సో మొదటిసారిగా ఆయనకి స్వాగతం లభించింది. అది కూడా 40 సంవత్సరాల తరువాత మన భారతదేశానికి సంబంధించిన ఒక ప్రధానమంత్రి saudi arabia కి అధికారిక పర్యటనలో భాగంగా రావడం జరిగింది. సో దాంతో ఘనంగా స్వాగతం అయితే పలికారు. ఆయన saudi arabia చేరుకున్న తర్వాత అక్కడ దిగిన తర్వాత అక్కడ saudi arabia కి సంబంధించిన ప్రిన్స్ కావచ్చు, మిగతా అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఘనంగా స్వాగతం అయితే పలికారు ఆయనకి. అలాగే ఇక్కడ రావడం గల ముఖ్య కారణం మనం చెప్పుకున్నాం కదా, అధికారిక పర్యటన. సో అధికారిక పర్యటనలో ముఖ్యంగా ద్వైపాక్షిక పరమైనటువంటి సంబంధాలు ఏవైతే ఉంటాయో వాటిని బలోపేతం చేసేటువంటి దిశగా చర్చలు అయితే జరపనున్నారు. ముఖ్యంగా రక్షణ పరమైనటువంటివి, అలాగే వాణిజ్యం, పెట్టుబడులు, ఇంధనం, అలాగే ప్రజా సంబంధాలు, వీటిపైన ముఖ్యంగా చర్చలు జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. saudi arabia కి సంబంధించిన గవర్నమెంట్ కొత్త నిర్ణయం ఒకటి తీసుకుంది. ఎవరైతే saudi arabia కి విజిట్ వీసా పైన వచ్చి ఉంటారో అలాంటి వారు వారి యొక్క వీసా గడువు ముగిసినా కూడా saudi arabia లో కనుక ఉన్నట్లయితే వారికి 50,000 saudi రియాల్స్ జరిమానా ఉంటుంది, అలాగే 6 నెలల జైలు శిక్ష ఉంటుందని చెప్పేసి అంటున్నారు. దానితో పాటుగా దేశ బహిష్కరణ కూడా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. కాబట్టి saudi arabia లో ఉన్నటువంటి ప్రవాసీల్లో ఎవరైతే విజిట్ వీసా పైన వచ్చి డేట్ అయిపోతుంటుందో అలాంటి వారు డేట్ అయిపోకముందే ఆ దేశం విడిచి కనుక వెళ్ళిపోండి. లేని పక్షంలో పట్టుకుంటే మాత్రం ఈ విధంగా భారీ జరిమానాలు అలాగే జైలు శిక్షలు కూడా ఉంటాయి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే saudi arabia కి వెళ్ళే వాళ్ళ కోసం ప్రస్తుతానికి ఏదైతే హజ్, ఉమ్రా వీటికి సంబంధించిన నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిపైన సరైన అవగాహన ప్రతి ఒక్కరు కలిగి ఉండాలి అని చెప్పేసి మంత్రిత్వ శాఖ వాళ్ళు అయితే కనుక తెలియజేస్తున్నారు.
ఇవాళ ఈశ్వర్ వర్ధన్ అనేటువంటి అబ్బాయి రెండో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి డ్రైవర్ పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. సో ఆయనది 18 నెంబర్ వీసా, ఎక్కడైనా మతంలో డ్రైవర్ పని ఉంటే కావాలని చెప్పేసి అంటున్నారు. అది కూడా జహరా ప్రాంతాలు అయితే ఇంకా మంచిదని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే మతంలో డ్రైవర్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే, అందులో సూన్ వీసా కలిగిన వాళ్ళకి వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 276 రూపాయల 51 పైసలుగా ఉంది. బంగారు విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 31 దినార్ల 51 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 33 దినార్ల 861 పిలుసుగా ఉంది. సో బంగారం ధర నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.